కవి కానీ, రచయిత కానీ, కళాకారుడు కానీ కాలేడు. మా అన్నయ్య విషయంలో ప్రధానమైన విషయం ఏమిటంటే is a greatest human being. మొదలు మనిషి అయితే ఏదైనా సాధించవచ్చు. అతను మనిషి. రెండవది, మీకు ఎదుర్కొన్న విషయాలు మనవి చేస్తాను. ఇక్కడ పెట్టడానికి కారణం ఇక్కడ మర్రి చెట్టు ఉండేది. మర్రి చెట్టు అని ఒక కథ రాశాను. ఖమ్మం అంటే ఒకసారి ఏం చెప్పానంటే, స్థావరంలో ఎక్కువ ప్రేమ ఉంటుందేమో జంగమాల మీద కంటే. ఎందుకంటే కాళిదాసు శకుంతలను పంపించేప్పుడు చెత్తతో ఏడిపిస్తాడు. భవభూతి వాడి పేరు అంటే కొండ చిలువలతో ఏడిపించాడు. కొండ చిలువలు ఏడుస్తున్నాయంటాడు. చాలా దుఃఖారమైన. అందుకోసము ఈ స్థావరాలు ఉన్నాయే, ఇవి నిజంగా జంగమాల కంటే ఎక్కువ అనుబంధం కలిగి ఉంటాయి. ఈ మర్రి చెట్టు ఉందే ఇప్పటికీ ఏదో నా మనసులో ఒక ఆనందాన్ని, ఒక స్పందనను కలిగిస్తుంది. పెద్ద మర్రి చెట్టు కొమ్మలు. ఈ మర్రి చెట్టులోనే మేమిద్దరం కోతి కొమ్మంచులు ఆడుకున్నాము. ఈ ముందర ఉప్పు బెర్ర ఆడుకున్నాము. ఇటు పోయి ఆ మునేరులో దాని లింగమడుగులో ఆడినాం. కౌమార్యము యవ్వనము మధ్య గడిచిన ప్రదేశం ఇది. కాబట్టి ఈ స్థావరాలు ఉన్నాయి ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటంటే ఆ మర్రి చెట్టు. నాకు ఇప్పుడు ఏంటి, అయ్యో ఆ మర్రి చెట్టు, మర్రి చెట్టు ఉన్న ప్రదేశం కదా, అది ఒక పెద్ద రొమాంటిక్ సీన్ నాకు. ఆ మర్రి చెట్టు, ఆ మర్రి చెట్టు నిండా బిచ్చగాళ్ళు. సాయంకాలం కాగానే అన్ని పొయ్యిలు వెలిగేది. ఆ పొయ్యిల చుట్టూ కూర్చుని నిలబడేది. పెద్ద రొమాంటిక్ సీన్. అన్ని పొయ్యి ఒకసారి వెలుగుతాయి, మండుతుంటాయి. ఇక్కడ ఓ బావి, ఆ బావి మీద పొద్దున్నే స్నానం చేసిన వాళ్ళు విభూతి రాసుకోవటం, బొట్లు పెట్టుకోవటం, తంబురా ఊదటం, అంతా ఒక రొమాంటిక్ సీన్. అయితే ఆనాటి పరిస్థితులు చెప్తే సరే, అందరూ పెద్దవాళ్ళే ఉన్నారు, తెలియని వాళ్ళు ఎవరు లేరు. మా నాయన మహావిద్వాంసుడు. ఆయన 1910వ సంవత్సరంలో మద్రాసు నుంచి విద్వాన్ పాస్ అయినాడు. పాస్ కావడం మొదలు పెడితే అంత నిష్ణాతుడైన పండితుడు భారతదేశంలో చాలా తక్కువ మంది ఉన్నారు. ఆయన సద్వైష్ణవుడు. ఆయన ఇట్నుంచి దొడ్డికి పోకపోయేవాడు, అట్నుంచి తిరిగిపోయేవాడు, శివాలయం ముందర వస్తున్నాడు. ఆయన ఏమంటే తెలుగు భాష కాదనేవాడు ఆయన. ఇంట్లో సంస్కృతం మాట్లాడాలనేవాడు. భాష అంటే ద్రవిడం కానీ లేక సంస్కృతం కానీ. అందుకోసం మాకు ఇంట్లో తెలుగు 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 లేదు. స్కూలుకు పోతే అంత ఉర్దూ.
స్కూల్లో మొత్తం ఉర్దూ చదివినాం. 8వ క్లాసులో కానీ ఆప్షనల్ తెలుగు ఉండేది. అక్కడ ఉర్దూ అయితే ఈ తపన ఏమిటో నాకు అర్థం కాదు. ఆ తెలుగు ఇది ఎంత తపన ఉండేది అంటే మీకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఖమ్మం నుంచి బెజవాడ పోయేవాడిని నేను, ఎందుకంటే బోర్డు చూడటానికి. తెలుగు బోర్డులు ఉంటాయి కదా అక్కడ అని చూడటానికి, తెలుగు పత్రిక చదవటానికి బెజవాడ పోయేవాడు. అట్లాంటి వాతావరణంలో తెలుగు మీద కలిగిన అభిమానం ఏదైతున్నదో, ఆ తెలుగు మీద కలిగిన అభిమానం తెలుగును దుర్మార్గంగా అణిచేస్తున్నాడే నిజాం అని ఒక భాష మీద ఉన్న అభిమానంతోనే దాశరథి ఒక మహా కవిగా కలిగినాడు. ఇంకొక విషయం, మొన్న విశ్వనాథ సత్యనారాయణ గురించి ఒక వ్యాసం రాసిన. అందులో చిన్న విషయం, విజ్ఞాన నికేతన గ్రంథాలయం ఇక్కడ ఉండేది ఒకటి. విశ్వనాథ సత్యనారాయణ గారు వచ్చినారు. కథ ఏమిటంటే మీటింగ్ పెట్టకూడదు. సాహిత్యం మీటింగ్ కూడా తెలుగు మాట్లాడుతూ ఉంటే అది పాలిటిక్స్ అని అర్థం, పోలీసు అయితే పట్టుకుపోతాడు. మేము పోరగాళ్ళం. మా అన్నయ్య I think he must be 15 or 14 years. ఆ చిన్న కారిడార్లో దాని పేరు ఏమిటి, తలుపులన్నీ వేసి విశ్వనాథ సత్యనారాయణ మీటింగ్ పెట్టారు. పెడితే ఎవరో మరి కేశవరావు గారు ఎవరో తెలియదు, ఆయన ఉండేవాడు, ఆయన పేరేమిటి అన్నపూర్ణ గారు ఎవరు, అయ్యా ఈ పిల్లగాడు పద్యాలు రాస్తాడండి కాస్త వింటారా అన్నాడు. ఈ పిల్లవాడు రాజు కూర్చో అన్నాడు ఆయన. ఈయన కూర్చున్నాడు. అయిన తర్వాత మళ్ళీ ఏదో కాస్త ఏదో వినరాదండి అని దాన్ని పద్యాలు చదివాడు. విశ్వనాథ సత్యనారాయణ కామెంట్ ఏమిటంటే, పిట్ట కొంచెం కూతఘనం అన్నాడు. వాళ్ళు that is first comment about Dasarathi. Dasarathi ఖమ్మంలో కవిగా కలిగినాడు, విప్లవ కవి కాగలగలేదు, అభ్యుదయ కవి కాగలగలేదు. మా ఖమ్మంతో సంబంధం 1942 సంవత్సరంలో బహుశా తెగిపోయింది. 42లో ఈ జరిగిన నా దురంతాలను మేమేమి అందులో పాల్గొనలేకపోయినాము, కానీ తెనాలిపోయి కాలిపోయిన స్టేషన్ చూసి వచ్చింది నేను పోయి. అంతకంటే నేను చేయలేని దశ నేను అనుకుంటా 14-15 ఏళ్ళు నేను ఏమి చేయలేమైన ఒక ఆరాటం యువకు తెలియదు. ఆ తర్వాత మేము గార్లకు షిఫ్ట్ అయినాం కొన్ని అవాంతర కారణాల వల్ల. గార్ల ఇంకా అన్యాయం జాగీరు అది. గార్ల జాగీరులో మన శ్రీనివాసరావు గారు ఉన్నారు. శ్రీనివాసరావు గారు బావమరిది గోపాలరావు అని ఒక మంచి కమ్యూనిస్ట్ లీడర్. అతను మా ఇంటికి వచ్చేవాడు. మా అమ్మ గోర్కీలో అమ్మే ఎంతమంది వచ్చినా వండి పెట్టరా, వందన్నద ఏదో వేవురు వచ్చిరే అని హిరళాలకు తెలుసు, ఎన్నిసార్లు తిన్నాడు.
ఎంతమంది వచ్చి తినేవాళ్ళు తెలియదు. అతన్ని ఎంతబడి ఈయన కమ్యూనిస్ట్ పార్టీ మెంబర్ని చేసినాడు. ఎవడు? దాశరథిని. ఆ మార్క్సిజం ఏదైతే ఉందో అతనిలో ఒక నిప్పు రగిల్చింది. ఇంకో చిన్న విషయం, అతనిలో ఉన్న ఆయన్ను గూడూరులో అరెస్ట్ చేసినారు. గూడూరు అంటే మా సొంత ఊరు. ఎందుకు అరెస్ట్ చేసినారు అంటే గూడూరు పక్కన ఇంకేదో ఊరున్నది. ఆ ఊర్లో ఆంధ్ర మహాసభ పెట్టినారు మీటింగు. అక్కడ పెట్టిన మా తాతయ్య ఉంటాడు గూడూరులో అని తాతయ్య ఇంటికి చూడటానికి పోయినాడు. పోతే ఆ ఊరు దొర రామారెడ్డి గారు పోలీసు వాళ్ళు చెప్పి పట్టుకోపోమన్నారు. సరే పట్టుకోపోయినారు. అక్కడ పోలీస్ స్టేషన్ నెల్లికుదురులో ఉన్నది పోలీస్ స్టేషను. నెల్లికుదురు దాకా నడిపించుకొని పక్కన పెట్టుకొని ఇద్దరు పోలీసులు ఈయనను పట్టుకొని పోయినారు. మేఘనాథ్ అని ఒకడు ఉండేవాడు. ఆ రోజుల్లో సబ్ ఇన్స్పెక్టర్ అంటే ఇప్పుడు డిఐజీలు ఐజీలు ఎవరు పనికిరారు. వానికి ఉన్న అధికారం అంత అధికారం. వాని చేతో కర్ర అంత పొడుగు ఉండేవాడు. మేఘనాథ్ అమీన్ సాబ్ అని అంటే ఉచ్చపడాల్సిందే. అసలు నైజాం పోలీసు అంటే ఉచ్చపడాలి, అమీన్ అయ్యేవాడు. వాని దగ్గర తీసుకుపోయాడు. తీసుకుపోతే వానికి ఏదో ప్రాబ్లం వచ్చింది, వాడి ఫ్యామిలీ ప్రాబ్లం, కూర్చో అక్కడ అన్నాడు. అక్కడ ఉన్న కొంతమంది మిత్రులు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, వాళ్ళందరూ కలిసి ఈయనను పలాయనం పట్టించారు. ఈయన పరిగెత్తుకుపోతున్నాడు. పోతుంటే నేను చెప్పేది ఏమిటంటే అంగారం శృంగారం. ఈయన పారిపోతున్నారు, వెనక పోలీసులు వస్తున్నారు, పారిపోతున్నారు, వెనక పోలీసులు వస్తుంటే ఒక జొన్న చేను మీద ఒక అమ్మాయి ఆ మంచం ఉంటుంది కదా, మంచం మీద ఒడిసేలు ఊగుతున్నది. ఆయనకు పాట గుర్తొచ్చింది. అదేమిటి? ఇక్బాల్ పోయం, జిస్ ఖేత్ సే దహకాं को मयस्सर न हो वो जी ఉస్ ఖేత్ కే హర్ ఖోషే గంధం కు జలా దో. అంటే దున్నువానికి తిండి పెట్టని పొలముండి ఫలమేమి మూలమూలల తగ్గిపెట్టి కాల్చేయండి. ఇది నా అనువాదం. ఆయనకి ఆ పదం గుర్తొచ్చింది. గుర్తొచ్చింది కాల్చకూడదన్నాడు ఆయన. ఈ పొలం కాల్చొద్దు, ఈ పొలం కాల్స్తే అమ్మాయి పోతుంది, ఈ పచ్చ పొలము పోతుంది కదా. అందుకోసం ఇక్బాల్ తప్పు చెప్పినాడు అన్నాడు. అంటే అంత శక్తి ఏదైతే ఉన్నదో ఇక్బాల్ను తప్పనగలిగే శక్తి ఏమిటంటే నిజమైన కారణం అది. నిజంగా ఇంత పచ్చని పొలానికి నిప్పు పెడితే ఎట్లా, ఎంతమంది తిండిపోతుంది. అప్పుడు ఆయన ఆవేశం ఏం చెప్పినాడంటే ఓని బదవాని తిండి దొరకకుంటే కాల్చేయమన్నాడు, కానీ తప్పు అన్నాడు. అంటే అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడికి పిండిపోలుకు వచ్చినాడు ఆయన. పిండిపోల్లో చాలా రోజులు ఉన్నాడు. సరే కదా, మళ్ళీ గేర్ల పోయినాడు, అరెస్ట్ అయినారు, మళ్ళీ జైలుకు పోయినాడు. ఇప్పుడు ఆయనలో ఉన్న స్పందన ఏదైతే ఉన్నదో అది చాలా గొప్ప విషయం. అది చాలామంది కవులకు అయితే.
రాధాకృష్ణుడు మాట అన్నాడు, "If there were no Einstein, there would have been atom bomb. But if there would have no Kalidasa, there would have been no Shakuntala" అన్నాడు. ఇదేమిటంటే కల్చర్కు సైన్స్కు ఉన్న సంబంధం ఉంది. కాళిదాసు, ఠాగూర్, రవీంద్ర, మన రాధాకృష్ణ పండితుడు ఏమంటా అంటే, ఐన్స్టీన్ లేకుండా ఇంకోటి పెడతాడు, ఇంకోటి కాకుండా ఇంకోటి పెడతాడు, ఆటం బాంబు అయితే ఎట్లాగ వస్తుంది. కానీ కాళిదాసే లేకుంటే శకుంతల మాత్రం రాదన్నాడు. కళ ఎట్లాంటిదంటే ఇది సృష్టి, అది సృష్టి కాదు, డిస్కవరీయే. సైన్స్ ఒకటి కాకుండా ఈ పెన్సిల్ ఇవాళ కాకుండా ఇంకోటి కనుక్కుంటాడు. ఆ విధంగా దాశరథి ఆయన శృంగారం రాసిన, దాని పేరేమిటి, విప్లవం రాసిన. అదే విప్లవం అంటే ఇప్పుడు నా ఉద్దేశం అంటే ఒకటి నేను చెప్పానే, మా ఇద్దరికి ఎందుకో కలుస్తాయి అభిప్రాయాలు, చెప్పలేము. నేను అనేది ఏమిటంటే విప్లవం మనిషిని బతికించడానికి, విప్లవమే కాదు ఏ ఉద్యమమైనా. మనిషిని చంపి మనం ఏం సాధిస్తాము? ఇంకొకటి బుద్ధుడు మాట చెప్పారు, నీవేదైతే వానికి ఇవ్వలేవో అది నువ్వు వాని దగ్గర నుంచి తీసుకోలేవు. నువ్వు ప్రాణం వానికి ఇవ్వలేవు కాబట్టి వాడి దగ్గర నుంచి తీసుకోలేవు. ఈ మనిషి ఉన్నాడే, ఈ జీవితమే చాలా విచిత్రమైంది, విశిష్టమైంది, అద్భుతమైంది, ఆశ్చర్యకరమైంది. ఇది ఎవడండి భగవంతుడు ప్రసాదించినాడు, దీన్ని తీసుకునే హక్కు ఎవనికున్నది? ఇప్పుడు ఇట్లా తీసుకొని వచ్చే పీనుగల మించి నడిచి వచ్చే విప్లవం నాకు అక్కర్లేదు, పూల మించి నడిచి వచ్చే విప్లవం కావాలి. ఆ విధంగా మన విప్లవాన్ని ఎవంతో చంపి ఏదో తీసుకొస్తాము అనేది అది సరైన పద్ధతి కాదు. ఎందుకోసం కాదంటే మార్క్సిజం కూడా అది చెప్పలేదు. ఇదేదో సొంత ప్రయోజనం కోసం చేసేదే. మొత్తం విప్లవాలు ఏవైతే ఉంటాయో మనిషి మనుగడ కోసం తప్ప మనిషిని చంపడానికి కావు. అయితే దాశరథిని గురించి చెప్పడం అంటే నేను 10 గంటలు చెప్పగలను. అయితే మీకు వినే ఓపిక ఉండాలి. నాకు చెప్పే ఓపిక కూడా లేదు, కానీ నేను చాలా పెద్దవాడిని అయిపోయినాను. ఇది ముగిస్తూ దాశరథి బాల్యాన్ని గురించి రాసిన ఒక గేయం చదివి ఇది ముగిస్తాను. ఈ దాశరథి నాస్తి తేషాం యశఃకాయే జరామరణజం భయం అన్నాడు భర్తృహరి. భర్తృహరి ఏమంటాడంటే, అయ్యా మీరు సామాన్య ఏదైనా చస్తారు, నేను చావు అన్నాడు వాడు. నాస్తి తేషాం యశఃకాయే, అయ్యా వాళ్ళ పండితులు ఉన్నారో వాళ్లకు రెండు శరీరాలు ఉన్నాయి. ఒకటేమో ఈ శరీరము, రెండోది యశఃకాయం. నాస్తి తేషాం యశఃకాయే జరామరణజం భయం. వాడు చచ్చిపోతాడని కానీ ముసలివాడైతాడని భయం లేదు. అట్లాగే దాశరథి భౌతికంగా నాకు అన్న లేకుండా అయినాడు, అదే దాశరథి లేకుండా ఎక్కడ పోతాడు? దాశరథి అగ్నిధార ఉన్నంతసేపు ఉంటాడు, వసుధార ఉన్నంతసేపు ఉంటాడు. దాశరథి తెలుగు కవిత్వం ఉన్నంతసేపు ఉండేవాడే. దాశరథిని చెరపడానికి ఏ రావణాసురునికి చేతనయ్యే పని కాదు. రామునే చెరపలేకపోయినారు. కాబట్టి దాశరథి గురించి చెప్పడం, అందులో నేను చెప్పడం అని అంటే చాలాసేపు నాకు ఆయన ప్రతి అణువుతోని పరిచయం ఉన్నవాడిని కాబట్టి చెప్పడం చాలా అవుతుంది. ఈ దాశరథిది ఒక బాల్యం, ఎందుకంటే ఇక్కడ మళ్ళీ బాల్యం గురించి వచ్చింది కాబట్టి చాలా పెద్ద గేయం, కొద్దిగా నేను దాన్ని తగ్గించే రాసినాను. ఇది పద్యం, పద్యం వలె కాదు, గేయమే. బాల్యం ఇది పునర్నవంలోది, ఇదేమో అగ్నిధారలోది. సంధ్యాలయమూర్తి. బాల్యం దుర్మార్గాలకి దుఃఖాలకి యువతలు గట్టిన తొంగి తొంగి చూస్తున్న లోకం బాల్యం. దుర్మార్గాలకి దుఃఖాలకి యువతలి గట్టున తొంగి తొంగి చూస్తున్న లోకం బాల్యం. ఈ లోకం ఎత్తిన వెన్నెల బావుటాలు బతుకులో చల్లదనాన్ని రెపరెపలాడిస్తాయి. ఈ లోకం ఎత్తిన వెన్నెల బావుటాలు, వెన్నెల బావుటాలు అన్నాడు, అంటే వెన్నెల జెండాలు బతుకులో చల్లదనాన్ని రెపరెపలాడిస్తాయి. అసలు బతుక్కి అందపు పొలిమేర, బతుకు ఆనందపు పొలిమేర పసితనం కాక మరేముందో చెప్పండి. అసలు బ్రతుక్కి ఆనందపు పొలిమేర పసితనం కాక మరేముంది చెప్పండి. క్వశ్చన్ నీకే. డబ్బు సంపాదనకు కావలసిన రహస్యాలు, దానికోసం చేయవలసిన సదస్యాలు బతుకులో ఏ భాగంలో ఉండవంటే ఇదో ఈ భాగంలో, బాల్యంలో. నిశ్శబ్దంగా నితాంత జీవిత లతాగ్రాన పూచే నిర్మలమైన ఎర్ర రోజా ప్రసూనం బాల్యం. చాలా గొప్పగా చెప్పాడు. నిశ్శబ్దంగా నితాంత జీవిత లతాగ్రాన అంటే జీవితం అనే లత ఉన్నదే, దాని చివరన పూసే రోజా పువ్వటది. నిశ్శబ్దంగా నితాంత జీవిత లతాగ్రాన పూచే నిర్మలమైన ఎర్ర రోజా ప్రసూనం బాల్యం. నాగజవుడు గుచ్చుకుంటుందని, నాగసర్పం కరుస్తుందని నమ్మిచ్చి మోసం చేయవచ్చని, అన్నల్ని తమ్ముళ్ళు, తమ్ముళ్ళని అన్నలు అనాయాసంగా పొడి చేసుకోగలరని, అసహాయులైన అమాయక జనం అణుబాంబు ప్రేలుతో అరక్షణంలో కథమై భస్మమైపోతారని, అందమైన ఆడదాన్ని ఆలింగనం కోసం అందరూ అర్రులు చాస్తారని, అర్థం లేని సృష్టి కార్యంలో ఏదో అర్థం ఉందని వెతుకుతారని, డబ్బు కోసం గడ్డి తినాలని, ఒక కోరికను పూర్తి చేసుకోవడానికి ఎన్నో కోరికలను పెంచుకుంటామని, ఏమీ తెల్లని చల్లని కాలం బాల్యం. పిడికెడు డబ్బుల్ని నిర్లక్ష్యంగా విసిరిపారేస్తాడు. పిడికెడు డబ్బుల్ని నిర్లక్ష్యంగా నదిలో ఏట్లో పారేస్తాడు పసివాడు. మనం పారేయగలం. పిడికెడు డబ్బుల్ని నిర్లక్ష్యంగా విసిరి ఏట్లో పారేస్తాడు పసివాడు. విషం కక్కే నాగసర్పం తలపట్టి విసిరి నేలకు కొడతాడు పసివాడు.
వాడికి ఏం తెలుసు పాపం? శరీరంలో ఏ భాగం దాచడు సరిగదా, మనస్సులో అసలే దాపరికాలు ఉండవు. అగ్గితో ఆడుకుంటాడు, కత్తితో కవాతు చేస్తాడు, ఎత్తైన గిరిశిఖరం మించి ఎగిరి లంఘించేస్తాడు. పసివాడు దేవుడంటే ఇదే. ఇవన్నీ దేవుడు కానీ చేయలేడు. అగ్గితో ఆడుకుంటాడు, కత్తితో కవాతు చేస్తాడు, ఎత్తైన గిరిశిఖరం మించి ఎగిరి లంఘించేస్తాడు. పసివాడు దేవుడంటే ఇదే. ఇవన్నీ దేవుడు కానీ చేయలేడు. బాలవాక్కు బ్రహ్మవాక్కు, వాడు ఒకటి దాచిపెట్టి ఒకటి చెప్పడు. అమ్మ ఎదలోపల అమృతాన్ని, నాన్న ఒడిలోని నాకలోకాన్ని అనుభవించగల పుణ్యుడు, అనన్యుడు, అమాయకుడు, అఖిల లోకాల్లో అమలిన ఆనందాన్ని ఆశాంతంగా అనుభవించగల అమృతాంధసుడు, ఆనందమూర్తి, అస్మద్ అంతరంగవర్తి బాలుడు. గొప్పగా చెప్పారు, అస్మద్ అంతరంగవర్తి అన్నాడు. అయ్యా, నా మనసులో ఇంకా పిల్లవాడే ఉన్నాడు అంటున్నాడు ఆయన. నాకు ఇంకా పిల్లవాడే, నాకు ఇద్దరు నవ్వులు గుర్తొస్తాయి. పిల్లవాని వల్ల నవ్వగలవాడు గాంధీజీ ఒకడు, ఆళ్వార్ స్వామి ఒకడు. ఆనందాన్ని ఆశాంతంగా అనుభవించగల అమృతాంధసుడు ఆనందమూర్తి, అస్మద్ అంతరంగమూర్తి బాలుడు. కృత్రిమ కుడ్యాల చాటున కంపులో సంతోషం ఉందని భ్రమపడే మనందరికీ మళ్ళీ ఏనాటికైనా బాల్య అమృతాంధోలోక దివ్య సౌధాగ్రాల కురిసే ముత్యాల నవ్వుల జల్లు లభించానా, లాలించేనా? దైనందిన జీవిత సమస్యలను మరిచి, కష్టాలు మరిచి, కడుపు మంటలు మరిచి, దుఃఖాలు మరిచి, దుర్మార్గాలు మరిచి, దోషాలు మరిచి, దురంతాలు మరిచి, అన్యాయాలు మరిచి, ఆరాటాలు మరిచి, ఆక్రందనలు మరిచి, ఆర్భాటాలు మరచి, దాపరికాలు మరచి, దొంగవేషాలు మరచి, నిర్మలానంద పదాల మీద నీడులు లేని మెత్తని వెన్నెలల్లో ముళ్ళు లేని పువ్వు తీగల పక్కగా దుర్గంధం లేని మనస్సు కుల్యాల జలంలో బాల్యమనే నౌక మీద పయనించే దివ్య సమయాలు మళ్ళీ వచ్చేనా అని ఊరుకోలే. చాలా గొప్ప మాట అన్నాడు సార్. ఏమో అన్నాడు.
ఏమో
మళ్ళీ వస్తుందో ఏమో అని. ఒక చిన్న విషయం మనవి చేస్తాను. శివకోటి గారు 1991 సంవత్సరం నుంచి ఇక్కడ పెట్టమని చెప్పింది నేనే. కాశయ్య గారు కూడా ఉన్నారు గుంటూరులో. సభ ఎక్కడ పెట్టాలి అంటే గుంటి మల్లన్న గుడి దగ్గుల్లోనే పెట్టాలి. 1991 నుంచి నిరంతరంగా దాశరథి సంవత్సరం మేము కుటుంబ సభ్యులం చేయలేని పని, ఖమ్మం వాస్తవులు చేయలేని పని, తెలంగాణ జనం చేయలేని పని, ఆంధ్రావని చేయలేని పని శివకోటి గారు 1991, 92, 92, 93లో దాశరథి అవార్డు కూడా ఇచ్చినారు. 94లో ఏదో కారణాల వల్ల చేయలేకపోయినారు. ఇప్పటికీ వారు దాశరథి మీద ఉన్న అభిమానంతో ఇప్పుడు పాండురంగారావు గారు అన్నట్టు వెన్నెలంటే నాకు ప్రాణం, ఈ ఆరు బయట కూర్చోవడం అంటే ఆనందం. ఇది నిజంగా వచ్చే తరాల వారికి, ఎందుకంటే ఒక స్కూల్లోనూ కాలేజీలో మీటింగ్లో వెన్నెలంటే మీకు తెలిసిన అంటే వాడు తెలియదు అన్నాడు, పున్నమంటే తెలిసిన అంటే తెలియదు అన్నాడు. కాబట్టి ఈ వారి చేసిన వేరే శివకోటి.
ఎవరు? I'm Mapishram Jai Kumar.
బొలా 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 సమండ్.